హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను. ఇదైతే ఏంజల్ బ్యూటీ పార్లర్ అండి. ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయని తెలిసి నాతో పాటు మీకు కూడా ఉపయోగపడిద్ది బోనాలు స్పెషల్ అని చెప్పి చూపిద్దామని తీసుకొచ్చేసాను. పదండి, లోపలికైతే వెళ్ళిపోయి అడ్రస్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఆఫర్స్ అయ్యి చూద్దామన్నమాట. ఇదైతే ఇలా సందులోంచి లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్తే కింద అండి తన డీటెయిల్స్ అవి చెప్పిద్ది, విందాం.
హాయ్ జాను గారు, ఎలా ఉన్నారు?
హాయ్ దివ్య గారు, బాగున్నాను.
ఏంటి మనకి బోనాల్ స్పెషల్ ఆఫర్ ఏం లేదా?
ఉన్నాయండి, ఉన్నాయి.
ఇది ఏంజల్స్ బ్యూటీ పార్లర్ అండి.
అవునండి.
మేడం దగ్గర ఆఫర్ ఉంది. ఈ అడ్రస్ అది మేడం అడిగి తెలుసుకుందాం.
హాయ్.
అడ్రస్
అడ్రస్ అంటే మీరు ఏజీ కాలనీ నుంచి వస్తే హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, హనుమాన్ టెంపుల్ నుంచి స్ట్రేట్ రావాలి. గెట్వెల్ హాస్పిటల్ దాటగానే ఉంటుంది ఏంజల్స్ పార్లర్. బయట బట్టల షాప్ ఉంది, అది నాదే.
ఓకే.
అండ్ ఇది పార్లర్.
ఓకే.
లేదు మోతీనగర్ నుంచి వస్తే Janapriya second gate, Chaitanya hospital beside street లో ఫస్ట్ షాప్ మనదే, లెఫ్ట్ సైడ్ లో.
మేడం the offer the pamphlet ఉంది. ఇది మీకు అడ్రస్ మరి క్లియర్ గా తీసి చూపిస్తాను ఈ షాప్.
ఓకే, ఉన్నాయి మ్యామ్. బోనాలు ప్లస్ మ్యారేజ్ సీజన్ కూడా కదా, సో 50% డిస్కౌంట్ ఇచ్చాం మ్యామ్ మేము.
Okay.
So 1000 rupees the package.
మీరు ఆఫర్ ఇస్తే మేము కూడా అందంగా కనబడడానికి మరి.
Ma'am, sure. 1000 rupees the కూడా 500 లో, 2000 ప్యాకేజ్ ఓన్లీ 1000 లో.
ఓకే. ఓకే.
ఇలా 4 ప్యాకేజెస్ ఉన్నాయి మ్యామ్. ఇలా అండ్ అవి కాక మా దగ్గర anti pimple, face lifting, facial treatments, hair spas, highlightings, hair colours, party makeups, guest makeup, bridal makeups and body polishings, body tonings, I mean treatments, body inch loss treatments కూడా అవుతాయి.
okay.
So yes yes
ఒకసారి మేడం దగ్గరికి వచ్చి మనల్ని అందంగా రెడీ చేసి పంపిస్తారు. sari pre fitting, mehndi, ఇంకా ఆల్ ఓవర్. ఇంకా మనకి ఏదైనా మ్యారేజ్ పర్పస్ గా మేడం ని ఆర్డర్ ఇంటికి పిలిపించి చేసుకోవాలనుకుంటే home service కూడా ఉందంట madam.
okay, yes ma'am, home service, yes, home service available
ఇంకా మేడం దగ్గర ఇంకా కాస్మెటిక్స్ అవన్నీ ఉన్నాయి.
ఉన్నాయి మ్యామ్.
మనకి లేడీస్ సంబంధించి అన్ని దొరుకుతాయి మేడం దగ్గర. మేడం ఒకసారి చూద్దాం.
ఓకే, ఇది రోజ్ గోల్డ్ మ్యామ్, ఇది రోజ్ గోల్డ్ నుంచి తీసుకొస్తాను. ఇది ఇక్కడ లోకల్లో తీసుకోను, మొత్తం ముంబై నుంచి తీసుకొస్తాను.
ఓకే. చూస్తే క్వాలిటీ అయితే సేమ్ చాలా బాగుంది, కూడా బాగుంది.
Yes ma'am, yes ma'am, colour, yes colour guarantee ఉంటుంది. So nail polishes, lipsticks, eyeliners, mascaras, ఇక్కడ ఫౌండేషన్స్, ఇవన్నీ ఉంటాయి మ్యామ్. మేకప్ ఐటమ్స్ మొత్తం ఉంటాయి. సో అన్ని స్టాండర్డ్సే ఉంటాయి మ్యామ్.
ఓకే. ఒకటి రెండు శాంపుల్ కి మన ఆడియన్స్ కి చూపిస్తారా?
ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి మ్యామ్.
ఓకే.
ఇది eye shadows, eye shades and highlighters and blushers, ఇలా ప్యాలెట్స్ కూడా ఉంటాయి.
Okay. ఓకే.
ఇది వియోమ్ బ్రాండ్స్ అన్నమాట. అన్ని బేకింగ్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే.
సో
ఇది సుమారుగా మనకి ప్రైస్ ఎంత మేడం?
దీని ప్రైస్ మ్యామ్ 650 అలా ఉంటుంది.
ఓకే.
బట్ 10% 15% ఆఫర్ ఇస్తాం.
ఆఫర్ ఉందంటే ఇంకా మనం తప్పకుండా వచ్చేస్తాం.
డిస్కౌంట్స్ ఉంటాయి ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉంటాయి మ్యామ్.
వచ్చేది నెక్స్ట్ శ్రావణ మాసం, marriage, wedding ఇంకా అందంగా కనిపించాలని ఎవరికి ఉండదు.
Yes yes ma'am, yes yes. ఇలా
లేడీస్ కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేదే మేకప్ కి.
అవును, ఇలా మినీ I shades కూడా ఉంటాయి.
ఓకే.
వీటిని హైలైటర్స్ గా వాడుకోవచ్చు అండ్ I shade గా వాడుకోవచ్చు. మొత్తం ఉంటాయి మ్యామ్. అండ్ ఇక్కడ మెయిన్ మా దగ్గర అయితే తేజస్ క్రీమ్స్ చాలా పోతాయి మ్యామ్.
అంటే బ్లాక్ హ్యాట్స్ కొంచెం ఫేస్ ఉంది, నా ఫేస్
బ్లాక్ ప్యాచెస్ మీరు
కొంచెం ఇంకా బాగా అందంగా కొంచెం పింపుల్స్ అవి పోవడానికి
ఇలా ఒక 3-4 types of whitening creams ఉంటాయండి.
ఆల్రెడీ క్రీమ్ గురించి మన షార్ట్ లో పెట్టాము. ఈ షార్ట్ లింక్ కూడా మీకు పెడతాను వీడియోలో.
ఎస్ మ్యామ్, ఇలా చాలా ఉంటాయి మ్యామ్. సో అండర్ ఐ కి సంబంధించినవి, ఫేస్ వాషెస్, ఇది ఇప్పుడు రోజ్మరీ ఫేస్ హెయిర్ అయితే చాలా ఫేమస్ అవుతుంది.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కూడా rosemary water.
Yes yes yes
Online లో కాకుండా మేడం దగ్గర కూడా మనం తీసుకొని అవైలబుల్ ఉంది.
yes yes ma'am.
ఎక్కువ Wait చేయకండి, ఆన్లైన్ అంటే రావాలి మనకి, మేడం దగ్గర
Yes yes. ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ వీటి ఎంఆర్పీస్ ప్రైజెస్ ఉంటాయి కదా, సో దాని మీద మేము 10% డిస్కౌంట్ అయితే ఇస్తాను ఎవరు వచ్చినా. బట్ దివ్య ఛానల్ నుంచి ఎవరు వచ్చినా ఇంకో 10% ఎక్స్ట్రా ఇస్తాను.
ఆఫర్ చాలా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా
ఎస్ ఎస్ దివ్య గారి వైపు నుంచి వస్తే 20% పక్కా.
గారు
సో ఇలా అండర్ ఆర్మ్స్ క్రీమ్స్ దగ్గర నుంచి రిజల్ట్స్ గ్యారంటీ ఉంటాయి మ్యామ్. అండర్ ఆర్మ్స్ క్రీమ్స్ దగ్గర నుంచి yes yes, don't miss, <laughs> don't miss.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు మీరు.
ఇలా మొత్తం ఉంటాయి మ్యామ్, దేనికి సంబంధించి మొత్తం ఫేస్ అండ్ బాడీ సంబంధించినవి.
ఓకే, హెయిర్ యాక్సెసరీస్ కూడా మన దగ్గర
ఎస్ మ్యామ్, విక్స్ ప్రతి టైప్ క్లిప్పింగ్ వి, క్లచ్ వి difference.
డిఫరెన్స్ తప్పకుండా మీకు ఏమేమి ఉన్నాయో చూపిస్తాం. ఇప్పుడు present offers గురించి అయితే
Sure yes ma'am. Yes. Hello
ఏం దొరుకుతాయో అవి కూడా కవర్ చేస్తాం,
హలో దివ్య గారి వ్యూవర్స్, ఈ ఫోర్ ప్యాకేజెస్ ఉన్నాయి. సో ఈ 4 ప్యాకేజెస్ దివ్య గారు మీకు మంచిగా పాంప్లెట్ అనేది ఇంకా క్లియర్ గా ఇస్తారు ఛానల్లో. ఈ 4 ప్యాకేజెస్ ఉన్నాయి. ఈ 4 ప్యాకేజ్ మీద 50% డిస్కౌంట్స్ ఉన్నాయి.
తప్పకుండా ట్రై చేస్తాం.
And home service available ma'am. ఈ చుట్టుపక్కల 1 కిలోమీటర్స్ దూరంలో ఉంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అయితే no extra charges. So 2-3 kilometres కంటే ఎక్స్ట్రా ఉంటే 200 రూపీస్ ఎక్స్ట్రా పర్ ప్యాకేజ్ దేని మీద అయినా.
వెడ్డింగ్ పర్పస్ కూడా మీకు ఆర్డర్ చేసుకోవచ్చా మేము?
ఆహా, అవును మ్యామ్, వెడ్డింగ్ పర్పస్ కూడా చేసుకోవచ్చు.
Sorry function.
Half sorry functions, Shaadi అంటే హల్దీ రసమ్స్ ఉంటాయి కదా.
ఓకే, పర్వాలేదు.
సో సారీ, తెలుగులో క్లారిటీ రావట్లేదు, బట్
అదే తెలుగు వాళ్ళకి హల్దీ ఫంక్షన్, వెడ్డింగ్ అన్ని ఫంక్షన్స్ కి మేడం అవైలబుల్ గా ఉంటారు.
ఎస్ అవైలబుల్ లో ఉంటాను మ్యామ్. అది హిందూస్ the కానీ ముస్లిమ్స్ కానీ ఎవరిదైనా.
ఎవరిదైనా ఆల్ పర్పస్.
ఎస్, కొంతమంది లైట్ మేకప్స్, న్యూడ్ మేకప్స్ కావాలంటారు, అవి కూడా ఓకే. హెచ్డి మేకప్స్ కూడా ఓకే, ఎలా అన్నా okay.
ఓకే, Mehndi.
So yes ma'am, mehndi. So mehndi orders కూడా తీసుకుంటాం మేము.
ఓకే,
ఎక్కడైనా 30 మెంబర్స్ 50 మెంబర్స్ ఇలా మెహందీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. అవైలబుల్ లో ఉన్నారు మా దగ్గర స్టాఫ్.
మేడం గారి పార్లర్ క్లీన్ అండ్ నీట్ గా చాలా బాగుంది. ఎక్కడికక్కడికి రూమ్స్ సపరేట్ గా ఉన్నాయి మేడం గారి. ఫేషియల్ కి వచ్చేసి ఇది రూమ్ అన్నమాట. ఆల్రెడీ ఫేషియల్ ఇక్కడ మనకి బ్రాండెడ్ మేడం వాళ్ళది బ్రాండెడ్ ఫిట్టింగ్ షాప్ కూడా ఉంది పక్కన, అది కూడా మీకు చూపిస్తాను. లేడీస్ సంబంధించి అన్ని ఆల్ ఆఫ్ టైప్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. హెయిర్ యాక్టివిటీస్, ఇంకా దీనికి సంబంధించి మనకి ఇవి కూడా ఉన్నాయి.
ఉంటాయి మ్యామ్ హెయిర్ కి సంబంధించినవి. ఈ వేనీస్, ఇలా వేనీస్, ఇలా ఇలా బటర్ఫ్లైస్ స్టిక్కింగ్ వి, ఇలా ఎస్ మ్యామ్, ఆలియా భట్ ఇలా ఇలా మాంకి ఇలా పెట్టేవి అన్ని మ్యామ్.
ఓకే, ఓకే, ట్రెండ్.
లిప్ బామ్స్ కానీ, ఇలా హెయిర్, పిల్లల హెయిర్ బ్యాండ్స్, క్లచెస్ మొత్తం అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
సో సరిగ్గా ప్రెజెంటేషన్ లేదు. నెక్స్ట్
తెలుసుకున్న దగ్గరికి వచ్చాము.
ఎస్ Sure ma'am.
నెక్స్ట్ తప్పకుండా మేడం దగ్గర ఏమున్నాయో సరే అన్ని మీకు Detail.
ఇలాగా ఇటువైపు చూడండి మ్యామ్. కాజల్స్ అయితే ప్రతి బ్రాండ్ కాజల్ దొరుకుతుంది. Swiss Beauty, Maybelline, Huda Beauty.
okay
Huda బ్యూటీలో చాలా టైప్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
అండ్ ఎలైటిన్, ఫిట్మీ, ఇలా ఐలైనర్స్ కానీ, ఇది టిఎఫ్ఎఫ్ చూసారా? ఈ బ్రాండ్ చాలా best brand TFF.
అవును.
So brown kajal, blue kajal అన్ని, అండ్ నో స్ట్రిప్స్ దగ్గర నుంచి బ్రషెస్ దగ్గర నుంచి అన్ని అవైలబుల్, అన్ని దొరుకుతాయి మ్యామ్.
ఓకే.
సో
ఆఫర్ అయితే తప్పకుండా చేయించుకోండి, మిస్ అవ్వద్దు ఈ బోనాలు. నెక్స్ట్ శ్రావణ మాస ఆఫర్ కూడా మేడం తర్వాత చెప్తా అన్నారు. ఇప్పుడు బోనాల ఫెస్టివల్ కాబట్టి ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుంది మేడం?
ఇది సాటర్డే వరకు ఉంటుందండి.
ఓకే, సాటర్డే వరకు అంట. ఒకవేళ మా వాళ్ళు ఏమైనా మిస్ అయ్యి ఇంకో డే ఎక్స్ట్రా కావాలి.
ఎస్ మ్యామ్, ఇది తర్వాత ఒక 4-5 డేస్ కూడా ఎక్స్టెండ్ చేస్తా, బట్ కావాలని ముందే బుక్ చేసి పెట్టుకోవాలి.
ఓకే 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 దీని తర్వాత మనకి ఆఫర్ ప్రైజెస్ ఏమైనా కావాలంటే కనుక మేడం నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, కాల్ చేసి ముందు మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.
సో
అప్పుడు మనకు కూడా మేడం అడిగాం కాబట్టి ఎక్స్ట్రా ఒక 4 డేస్ మనకి ఇచ్చారంట.
అవును మ్యామ్, ఇది 2 డేస్.
టూ గుడ్, చాలా బాగుంది. వేరే కస్టమర్స్ కూడా ఉన్నారు, మీకు చూపించడం అవ్వలేదు.
అవును మ్యామ్,
అందుకని అదైతే మనకి ఫేషియల్ రూమ్ సపరేట్, మనం ఏమి ఎవరైనా వస్తారు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. చాలా నీట్ గా బాగా పెట్టారు మేడం.
సపరేట్ గా ఉంటుంది.
ఓకే, కూడా మనకి మేడం దగ్గర అవైలబుల్ ఉంది.
జస్ట్
మనం లేడీస్ వచ్చామంటే కొంచెం టైం స్పెండ్ చేయాలి కదా పార్లర్ లో, అందుకోసం అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు మేడం అయితే.
లోపల వాష్రూమ్ ఉంది మ్యామ్. ఒకవేళ మసాజ్ చేసుకున్నా, ఫేషియల్ చేసుకుంటున్నా అంటే గౌన్ తో ఏదైనా ప్రాబ్లం ఉంటే లోపల వాష్రూమ్ ఉంది సపరేట్ గా.
ఓకే ఓకే.
ఇది హాల్లో జస్ట్ కిడ్స్ వస్తారు కదా వాళ్ళ కోసం. సో లోపల మంచిగా ఉంది పెద్ద వాళ్ళ కోసం.
మనకి అరౌండ్ ఐబ్రోస్ అవి స్టార్టింగ్ ఎంత నుంచి?
ఐబ్రోస్ అయితే 50 rupees only ma'am.
Okay, చాలా తక్కువ.
Eyebrows only 50 rupees.
ఎందుకంటే అటు రాజీవ్ నగర్ ఏరియాలో 70 రూపీస్ తీసుకుంటారు.
Yes ma'am.
నేనే దానికి ఉదాహరణ. మేడం పరిచయం కాకముందు నేను 3 టైమ్స్ అక్కడ మా రాజీవ్ నగర్ ఏరియాలో చేయించుకుంటే 70 రూపీస్ తీసుకున్నారు. మేడం పరిచయం అయ్యాక అబ్బా 50 రూపీస్ ఎంత తగ్గినా లేడీస్ 1 రూపీస్ అయితే తగ్గట్టే కదండి. అందుకని ఇంకా మేడం మీకు డైరెక్ట్ గా చేయించుకొని చూపిస్తాను ఐబ్రోస్ కూడా మేడం ఎట్లా చేస్తున్నారు.
Yes ma'am. Eyebrows and manicure, pedicure, facials, waxing, clean up 350 నుంచి స్టార్ట్ మ్యామ్.
ఓకే, అబ్బా 350 అంటే మిస్ అవ్వకండి offer.
350. Yes ma'am, I hope ఒక్కసారి వస్తే ఎవరు వదలరు.
అవును Madam చరిత్ర చేసుకునే విధానం అన్ని మనకి మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా వీడియోలో, అంతా చాలా బాగుంది.
I will prove it.
వాళ్ళ మీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ రెస్పాన్స్ కూడా చాలా అది చెప్పడం రాలేదు ఏమనుకోవద్దు, స్టాఫ్ కూడా చాలా బాగా.
Yes ma'am. Staff లేదు మ్యామ్, మా స్టాఫ్ మా సిస్టర్స్ లాగా చాలా మంచిగా రిసీవ్ చేస్తారు.
ఓకే, అవును
వాళ్ళ పార్లర్, అదే వేరే వాళ్ళ పార్లర్ మేము శాలరీస్ ఉంటున్నాం అలా ఫీల్ చేయరు.
అవును లేదు ma'am చెప్పండి, ఎంత రిసీవ్ చాలా బాగుంది.
మాది. Yes ma'am. Yes yes లేదు లేదు అవును ma'am.
వాళ్ళ స్టాఫ్ మనకి వీడియో తీస్తున్నారు, వాళ్ళకు కూడా మీరు తప్పకుండా హాయ్ చెప్పండి.
Yes okay.
అంతా చాలా బాగుంది. మనకి పార్లర్ కూడా అంతా చాలా నీట్ గా ఉంది. నెక్స్ట్ టైం ఇంకా డీటెయిల్ గా ప్రొడక్ట్స్ అవన్నీ చెప్తాను. ఇప్పుడు ఆఫర్స్ కోసం మన మెయిన్ పర్పస్ కాబట్టి ఆఫర్స్ కోసమే ఎక్కువ చెప్పడం జరిగింది వీడియోలో అయితే. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్. మేడం నంబర్ డీటెయిల్ అది మీకు స్క్రీన్ మీద ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే మేడం కాల్ చేసి అడగచ్చు.
Yes ma'am. Yes yes.
Offers అయితే 4 డేస్ మీరు అస్సలు మిస్ కావద్దు.
So
20% discount అంట, త్వరగా వచ్చేసేయండి మన ఏరియా
50% discount, 50% అయితే 50% డిస్కౌంట్.
50% అంట. ఓకే
యాక్సెసరీస్, క్రీమ్స్ ఏం తీసుకున్నా మేము యాక్చువల్లీ 10% ఇస్తాము, బట్ చేస్తే extra 10, 20%.
okay, Sultan Nagar surrounding ఎవరన్నా మిస్ కావద్దు, తప్పకుండా రండి.
Yes ma'am.
Friends and colleagues కూడా నేను తప్పకుండా చెప్తాను, వాళ్ళ Kitty ఉంది తప్పకుండా అందరికీ చెప్తాను.
Yes ma'am. ఎస్ మ్యామ్, ఒక చిన్న మాట, ఇవి ఏవి కూడా లోకల్వి కాదు మ్యామ్. నేను ఎవ్రీ 3 మంత్స్ కి ముంబైకి వెళ్తాను, అక్కడ న్యూ న్యూ ఫ్యాషన్ వస్తుంది.
ఓకే
సో నేను తెచ్చిన 3 to 6 months తర్వాత మార్కెట్ లో వస్తుంది ఏ ప్రోడక్ట్ అయినా.
మేడం బ్యూటీ సీక్రెట్ అదేనంట.
సో
మనము స్మైలింగ్ ఎంత అందంగా ఉన్నాము, కస్టమర్ రిసీవింగ్ ఎంత బాగుంది, ఎవరైనా రావడానికి మనకు కూడా అంతే.
ఎస్ ఎస్ అవును అవును మ్యామ్, నేనైతే మంచిగా రిసీవ్ చేసుకుంటాను అనుకుంటాను వచ్చేది.
మనకి పెద్ద పెద్ద కస్టమర్స్ ఉన్నారు, యాంకర్స్, టీవీ సీరియల్స్ వాళ్ళు మేడం కి బాగా తెలుసు.
Yes ma'am. Yes.
ఈసారి వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళతో పాటు మీకు ఒక షార్ట్ తప్పకుండా చూపిస్తాను.
ఎస్ మ్యామ్, వాళ్ళు వచ్చినప్పుడు తప్పకుండా దివ్య గారికి ఇంటిమేషన్ ఇస్తాను, దివ్య గారు వచ్చేస్తారు.
Thank you. Video చూసి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
Okay ma'am.
మన వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఆఫర్స్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, ఒకసారి చెక్ చేయండి. Okay guys, bye.
ఇదైతే వీడియో అంతా అయిపోయాక నేను కూడా ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను మీకు చూపిద్దామని చెప్పి. వీడియోలో చూస్తే నా ఫేస్ ఎలా ఉంది, చేయించుకున్న తర్వాత రిజల్ట్ ఎలా ఉంది. మేడం అయితే చాలా బాగా చేశారు. వీడియోలో చెప్పినట్టు ఆఫర్ అయితే ఎవ్వరు మిస్ కావద్దు, తప్పకుండా మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళండి. మేడం అయితే చాలా బాగా నీట్గా, అంతకుముందు నా ఫేస్ అయితే ఎంత గలీజ్ ఉందో ఐబ్రోస్ చేశాక చాలా బాగుంది. అంతకుముందు నేను చేయించుకున్న చాట నా ఐబ్రోస్ షేప్ అంతా చెడగొట్టేశారండి. మేడం అయితే చాలా నీట్గా నా ఫేస్కి ఒక లుక్ తెచ్చారు. చేసిన తర్వాత నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడండి, చూపిస్తాను మీకు చేసిన తర్వాత రిజల్ట్. నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి ఎక్కడికక్కడ నీట్గా ఉంది. రూమ్స్ కూడా సపరేట్, మనకి కొంతమంది ఇబ్బంది పడతారు కదా, అలా ఇబ్బంది పడకుండా 2 రూమ్స్ ఉన్నాయన్నమాట. ఫేషియల్కి, బాడీ మసాజ్కి అన్నిటికీ సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయన్నమాట. వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. తన పార్లర్ విజిట్ చేసి రిజల్ట్ అయితే మీరే చూస్తారు. చూసారు కదా నా ఫేస్లో గ్లో చేశాక చాలా బాగుంది, నాకు నేనే మురిసిపోయాను. పాంప్లెంట్లో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. 50% ఆఫర్ కూడా ఉంది. తప్పకుండా తన పార్లర్ అయితే విజిట్ చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. తను చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అనమాట. నేను ఇది ప్రమోట్ చేయాలని కాదు, తన దగ్గర నేను ఫీల్ అయింది మీకు కూడా చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను. చాలా బాగుంది. నేనైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీకు కూడా యూజ్ అయిద్దని బోనాల్ స్పెషల్ అయితే చూపిస్తున్నాను. బాయ్.